ఉప ఎన్నికపై బీజేపీ కీలక సమావేశం నిర్వహించింది. హైదరాబాద్ సాగర్ సొసైటీలో బీజేపీ నేతలు భేటీ అయ్యారు. ఈ మీటింగ్లో పాల్గొన్న T B J P chief Ramachandra Rao, M P Raghunandan Rao, Chintala Ramachandra Reddy, Garikapati Mohan రావుతో పాటు ఇతర కీలక నేతలు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ పై పూర్తి స్థాయి ఫోకస్ పెట్టిన బీజేపీ అగ్రనేతలు వరుస భేటీలతో బిజీ బిజీగా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బాధ్యతలు తన భుజాన వేసుకున్న కిషన్ రెడ్డి ఉప ఎన్నిక స్ట్రాటజీపై బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ మీటింగ్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించినట్లు ఎంపీ రఘునందన్ రావు తెలిపారు.
హిల్స్ ఉప ఎన్నిక భాగ్యనగరం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, భాగ్యనగరం బాగుండాలంటే, భాగ్యనగరంలో ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే, ఎంఐఎం గూండాల యొక్క అనుమతితో మనం బతకాల్సినటువంటి పరిస్థితులు భవిష్యత్తులో రావద్దంటే భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచించాలని సవినయంగా అప్పీల్ చేస్తూ ఉన్నాం. కన్నీళ్లతోటి ఒకరు, కట్టెలు పట్టుకొని ఇంకొకరు ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కన్నీరుకు కరిగినా కట్టెలకు భయపడినా జూబ్లీహిల్స్ భవిష్యత్తుతో పాటు ఈ భాగ్యనగరం భవిష్యత్తు మూసీ నదిలో కలవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.